నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాల ఫోన్ చేసుకొని చేసుకునిస్తే అని చెప్పి ఫోన్ తీసుకుండు ఏదో రేషన్ కార్డుకి వేయండు షాప్ కార్డుకి వేయం అన్ని సామాన్ ఎంత ఇట్లా అయిందంటే ఎంత అవుతుందంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకుండు ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకోవడో తెలియదు తర్వాత వాడు పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వా ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లు వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వకరు ఎవరికి ఇచ్చినకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు

నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ లే మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ బ్యాంక్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏదైనా చూపించ సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేనిదే ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడియారు కానీ అసలైన నెంబర్ ఏదైతే ఉందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఇయ్యుడు

ఒక రెండే నిమిషాలు ఫోన్ అని చెప్పి ఫోన్ కాల్ చేసి ఇచ్చిండు తొంభై ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి